Team India T twenty captain Suryakumar Yadav కీలక నిర్ణయం తీసుకున్నాడు. రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్ తదుపరి రౌండ్ మ్యాచ్ల్లో తాను ఆడనని ముంబై క్రికెట్ అసోసియేషన్కి స్పష్టం చేశాడు. డిసెంబర్ తొమ్మిది నుంచి దక్షిణాఫ్రికాతో జరగనున్న ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్కు సన్నద్ధం కావడంపై పూర్తి దృష్టి పెట్టాలని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపాడు. ఎంసీఏ కూడా సూర్య నిర్ణయాన్ని సానుకూలంగా స్వీకరించి అతడిని రంజీ ట్రోఫీ నుంచి అధికారికంగా రిలీజ్ చేసిందని ఓ జాతీయ మీడియా కథనం పేర్కొంది. అదే సమయంలో ఆల్రౌండర్ శివం దూబే కూడా రంజీ ట్రోఫీ తదుపరి రౌండ్ మ్యాచ్ల నుంచి తప్పుకున్నాడు. దూబేను కూడా ఎంసీఏ రిలీజ్ చేసింది. నవంబర్ పదహారు నుంచి శరద్ పవార్ అకాడమీ వేదికగా పాండిచ్చేరితో జరగనున్న మ్యాచ్లో ముంబై తరపున సూర్యకుమార్ యాదవ్, శివం దూబే ఆడాల్సి ఉండగా ఇద్దరి స్థానాల్లో తనుష్ కోటియాన్, మోహిత్ అవస్థలను ఎంసీఏ సెలెక్టర్లు జట్టులోకి తీసుకున్నట్లు సమాచారం. ఈ ఏడాది చివర్లో జరగనున్న దేశవాళీ టీ ట్వంటీ టోర్నీ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో సూర్య ఆడనున్నాడు. ఇటీవల పెద్దగా ఫామ్లో లేని సూర్యకుమార్ యాదవ్ ప్రోటియాస్తో ఐదు మ్యాచ్ల సిరీస్లో రాణించాలని లక్ష్యం పెట్టుకున్నాడు.